హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో తీపి కాజాలని చూపిస్తున్నానండి. పిల్లలు ఈవినింగ్ స్నాక్ అడిగినప్పుడు చాలా తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక గ్లాసు గోధుమ పిండి, చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ నార్మల్ ఆయిలేనండి, వేడి చేసిన ఆయిల్ కాదు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ పిండికి మనం ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకోవాలండి. మన ఛానల్లో కారం Kajalu కూడా ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. వీటిని చిన్న చిన్న పిండి ముద్దల కింద సెపరేట్ చేసుకోవాలి. మిగిలిన పిండి డ్రై అయిపోకుండా మూత పెట్టుకుని ఒక పిండి ముద్దను తీసుకుని పొడి గోధుమ పిండి జల్లుకుంటూ పెద్ద సైజు చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా సమానంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు చాక్ తోటి పొడవుగా ఇంకా అడ్డంగా నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. అన్నింటినీ ఇదే విధంగా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. మన ఛానల్లో స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి, ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి నచ్చిన వాళ్ళు చూడండి. మిగిలిన పిండి ముద్దల్ని కూడా ఇదే విధంగా పెద్ద సైజు చపాతీలాగా ఒత్తుకుని కట్ చేసుకోవాలి. ఒక గ్లాసుడు పిండికి చాలా Kajalu అవుతాయండి. ఇదే విధంగా వీటిని కూడా కట్ చేసుకోవాలి. ఈవినింగ్ టీ టైం స్నాక్ లాగా తినచ్చు. పిల్లలకి స్కూల్ బాక్స్ లో కూడా స్నాక్ కింద పెట్టచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా రోజులు నిల్వ ఉంటాయండి. ఇప్పుడు అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ ని మీడియం టు హై ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుంటూ కాజాలని వేసుకోవాలి. ఇవి నూనెలో వేయగానే సెపరేట్ అయిపోతాయండి. మొదట ఒకదానికొకటి అంటుకున్నట్టుగా ఉంటాయి. మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన వీటిని స్ట్రైనర్ తోటి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలినవి కూడా ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆయిల్ బాగా కాగిపోయి ఉంటుంది కదండి, రెండవసారి వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక నిమిషం తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని వీటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా అన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాత పాకం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఏ గ్లాస్ తోటి అయితే పిండి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు తురిమిన బెల్లం, ఒక పావు గ్లాసు వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే ఫిల్టర్ చేసుకోవచ్చు. ఒక పావు స్పూను యాలకుల పొడిని వేసుకోవాలి. పాకాన్ని ఇలా చేతులతోటి రెండు వేల మైల్లో పట్టుకుని చూస్తే ముదురు తీగపాకం రావాలండి. లేదంటే వాటర్లో వేసి కూడా చెక్ చేసుకోవచ్చు. వాటర్లో వేసిన వెంటనే కరిగిపోకుండా చిన్న ఉండలాగా తయారవ్వాలండి. అప్పుడు పాకం కరెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకున్న పాకాన్ని మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాజాల్లో వేసుకొని కలుపుకోవాలి. వేడి మీదే కలిపినట్లయితే చాలా త్వరగా కలుస్తుందండి. అడుగు నుంచి పైకి కలుపుకోవాలి. ఒక నిమిషం తర్వాత అన్నీ సెపరేట్గా విడిపోతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి స్టార్ట్ చేస్తే ఎన్ని తింటామో అసలు లెక్కే ఉండదండి, అంత రుచిగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.